హైదరాబాద్ చందానగర్ ఖజానా జ్యువెలరీస్లో దొంగలు చొరబడడంతో దాదాపు 10 కిలోల వెండి దోచుకున్నారు. సైబర్ పోలీసులు ఇద్దరు ప్రధాన నిందితులను అరెస్టు చేసి 900 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయంపై ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. TPCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మార్వాడీలో మనలు ఒక్కరని, వారిని పంపే హక్కు ఎవరికీ లేదని తెలిపారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ వ్యాఖ్యల ఉద్దేశం ఏమిటో త్వరలో తెలుసుకుంటారని తెలిపారు. ప్రముఖ పుణ్యక్షేత్రం ఏడుపాయల ఆలయం మూసివేయబడింది. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తిన కారణంగా మంజీరా నది ప్రవహించింది. దీంతో ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేశారు. అధికారుల ప్రకారం వరద ఉద్రిక్తత తగ్గిన తర్వాత మాత్రమే ఆలయం తెరవబడుతుందని తెలిపారు. దేశం గర్వించబడిన గిరిజన నేత దిశోం గారు, జార్ఖండ్ మాజీ మంత్రి శిబు సోరెన్ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శిబు సోరెన్ గారి సేవలను స్మరించుకున్నారు. అదశ్రీ రేవంత్ రెడ్డిపై కమెంట్స్ చేశారు. నువ్వు ఒక్కడివి నా సభకు వస్తే చాలు నాన్న, 4 కోట్ల మంది వచ్చినట్లు అని తెలిపారు. శ్రీకృష్ణ తులాభారంలో తులసి లాంటి వాడు రేవంత్ రెడ్డి అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ రేవంత్ రెడ్డిని విమర్శించారు. రేవంత్ కి కామన్ సెన్స్ లేదని, క్రూడ్ సెన్స్, క్రూయల్ సెన్స్ మాత్రమే ఉంది అంటూ ఆయన తెలిపారు. ఆయనకు చదువు ఆసక్తి లేక ఇంగ్లీష్ కూడా రాదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నాది మధ్యతరగతి మనస్తత్వం అంటున్నావు, కానీ నీ బూట్లు, బెల్ట్లు, టీషర్ట్లు చూస్తేనే నిజమేంటో అర్థమవుతుంది. ప్రజల ముందు నీ నిజాలు దాచగలవా అని ప్రశ్నించారు. తెలంగాణలో నిర్మాణ రంగం కుదేలు అయిందని ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ తెలిపారు. అందుకు కారణం కేవలం రేవంత్ రెడ్డి నెగటివిటీ అని ఆయన విమర్శించారు. పారిశ్రామిక రంగం కూడా ఈ కారణంగా ప్రభావితమైందని పేర్కొన్నారు. ఏపీ పోలవరం ప్రాజెక్టులో 10 అడుగుల వెడల్పు, 7 నుంచి 8 అడుగుల లోతుకు కొంగిన కాపర్ డ్యాం శుక్రవారం ఉదయం గుర్తించబడింది. అప్రమత్తమైన అధికారులు ఆ ప్రాంతాన్ని ప్రతిష్టానం చేయడానికి తక్షణ చర్యలు చేపడుతున్నారు. చంద్రబాబు రాసిన స్క్రిప్ట్ను రేవంత్ రెడ్డి చదువుతున్నారని, బల్కచెర్ల కుట్రకు మద్దతుగా రేవంత్ ప్రసంగం చేసినట్లు, గోదావరి ట్రిబ్యూట్ నీటి వాటా నిర్ణయం వచ్చేంత వరకు బల్కచెర్ల నిర్ణయం ఆపలేరని జగదీష్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్కు పగుళ్లు ఎందుకొచ్చాయంటే ఖచ్చితంగా బ్లాస్ట్ జరిగిందని ఆర్ఎస్ ప్రవీణ్ ఆరోపించారు. ప్రాజెక్టు పిల్లర్కు సాధారణంగా పగుళ్లు రాకపోవడంతో ఇది ఒక కుట్ర అంటూ తెలిపారు. 2023 అక్టోబర్ 21న సాయంత్రం 6:20 పిల్లర్ల వద్ద భారీ శబ్దాలు వచ్చాయని మేడిగడ్డ అసిస్టెంట్ ఇంజనీర్ రవికాంత్ ఫిర్యాదు చేశారు. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్పై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆర్ఎస్ ప్రవీణ్ ప్రశ్నించారు.
మేడిగడ్డలో స్నేహితుడి పుట్టినరోజు కారణంగా గిఫ్ట్గా యూరియా బ్యాంక్ను ఇచ్చినట్లు, గతంలో ఢిల్లీ ప్రభుత్వం ఉల్లిగడ్డల సరఫరా విఫలమై ట్రోల్స్ కి గురైనట్లు గుర్తు చేశారు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. 7 ఏళ్ల ఎడారి జీవితం ముగిసింది. సౌదీ అరేబియాలో ఖజూర తోటలో కష్టపడిన తెలంగాణ వలస కార్మికుడు తాలపల్లి ఈశ్వర్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవతో స్వగ్రామానికి చేరుకున్నారు. ఇతను మాతృభూమి కోసం గొంతెత్తి పాడారు. విజయవాడ మాజీ నేత బుద్ధ వెంకన్న పరిస్థితి ఇప్పుడు ఇబ్బందిలోకి వచ్చింది. పార్టీలో 10 ఏళ్ల పైన ఉన్న ముఖ్యమైన పదవులు దక్కలేదు. గత ఎన్నికల హంగామా కారణంగా టీడీపీ ఆయనను పక్కన పెట్టింది. ఇక బుద్ధ వెంకన్న టీడీపీని వదిలి వైసీపీ వైపు వెళ్తారేమో అనే ఊహాజనిత వార్తలు జరుగుతున్నాయి. హైదరాబాద్ మాదాపూర్లో ఘోర ఘటన చోటు చేసుకుంది. ఎంపీపీ ఎగ్జిక్యూటివ్ ఉమెన్స్ హాస్టల్ యాజమాని సత్యప్రకాష్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించారని ఫిర్యాదు వచ్చింది. దీంతో తల్లిదండ్రులు హాస్టల్కి వచ్చి ఆయనను చితకబాదారు. ఈ ఘటన స్థానికంగా షాక్ కలిగించింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డోస్ పెంచారు. నేరుగా సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. పదవులు మీకే, డబ్బులు కాంట్రాక్టర్లకు ఇవ్వండి అంటూ మేడిగడ్డ ప్రజలకు అన్యాయం చేయొద్దు అని తెలిపారు. రాజగోపాల్ రెడ్డి వ్యవహారం కాంగ్రెస్ లో పెద్ద సమస్యగా మారింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తున్న పార్టీ క్రమశిక్షణ కమిటీ ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దీంతో ఆయన రోజు రోజుకు డోస్ పెంచుకుంటూ పార్టీకి నష్టం చేస్తున్నారని నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుమలకు ఉచిత bus scheme Saptagiri express, Garuda AC package tour బస్సులకు వర్తించదు. తిరుపతి రైల్వే స్టేషన్ బస్టాండ్ల నుంచి మెట్టుకు మరిన్ని బస్సు సర్వీసులు పెంచాలని అధికారులు తితిదేకు విజ్ఞప్తి చేశారు. ముంబై విమానాశ్రయంలో ఇండిగో విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. ల్యాండింగ్ సమయంలో తోక రన్వేను ఢీకొట్టగా పైలట్లు చాకచక్యంతో విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. దీంతో ప్రజలకు, సిబ్బందులకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఈ ఘటనపై డీజీసీఏ దర్యాప్తు ఆదేశించింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని మంత్రులు పిలుపునిచ్చారు. ఎర్రగడ్డలో నేతలతో సమావేశమైన మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు నాగేశ్వరరావు పార్టీ గెలుపు కోసం ఐక్యంగా కృషి చేయాలని సూచించారు. అభ్యర్థి ఎవరైనా కాంగ్రెస్ విజయమే లక్ష్యమని నేతలు స్పష్టం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలో పట్నం ఎస్ఐ రాజశేఖర్ మహిళలపై లైంగిక వేధింపులు చేసిన వీడియోలు బయటపడింది. జిల్లా ఎస్పీ వెంటనే చర్యలు తీసుకుని అతని విధుల నుంచి శాశ్వతంగా తొలగించారు. గుంటూరు సాయిబాబా కాలనీలో ఓ తండ్రి ఇద్దరు చిన్నారులను చంపి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతుడు షేక్ యూసఫ్, కుమారులు సయ్యద్ మరియు ఆసిఫ్. భార్యాభర్తల మధ్య కలహాలే ఈ దారుణానికి కారణమని పోలీసులు వెల్లడించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ ను భయపెట్టిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇద్దరి సమావేశానికి ముందే పుతిన్ తలపై అమెరికా B-2 stealth బాంబర్లను ఎగరవేశారు. దీంతో పుతిన్ ఒక్కసారిగా షాక్ కి గురయ్యారని అంతర్జాతీయ మీడియా చెబుతోంది.